Action.
Madam ready madam. Action dialogue please.
Sir sir one more take sir. Makeup touch up.
Babu ready Babu.
Madam ready madam.
Okay sir.
Start.
ఇగో నేను చెప్పింది ఏంటంటే, ఒక నిమిషం సార్, ఒక నిమిషం. మేకప్ man.
ఈ అమ్మాయి మేడం ఊరికే అంటుంది, ఆగు దీనికి చూపెడతా.
ఏంటిది పచ్చి పచ్చిగా ఉంది?
More young, more sharp.
Madam rose water madam.
Rose వాటరా? తుయ్ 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 తుయ్.
నా మీద నాకే కొంచెం సిగ్గేసింది, అదేంటి ఈ వయసులో మనకు ఆ మాత్రం మెచ్యూరిటీ కూడా లేదు.
Hot camera.
Madam ఇప్పుడైతే ఓకే కదా?
Okay sir, okay sir.
Problem ఏం లేదు కదా?
ఏం లేదు, లేదు సార్.
Okay start.
ఇగో నేను చెప్పింది ఏంటంటే సార్, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం.
సంగతి చెప్తా ఆగు, నీ అవ్వ మేకప్ ఎట్లా వేసుకుంటుంది ఈరోజు చూస్తావు.
ఆగాగాగు, స్మెల్ వస్తుంది.
కొత్త పౌడర్ మేడం, మొన్ననే వచ్చింది.
పేడ విరగడైంది. పౌడర్ అది మస్తు స్మెల్ వస్తుంది. స్మెల్ వస్తుంది.
ఇది కొత్త అంతే ఉంటుంది మేడం, బ్రాండ్ మేడం ఇది.
వేసేసాడు, బాగా వేసేసాడు. చాలు చాలు పో.
యాక్షన్.
ఇగో నేను ఏమంటున్నా అంటే సార్, ఒక్క నిమిషం సార్.
ఏ దీని అమ్మ వీడియోకి వచ్చిందా మేకప్కి వచ్చిందా ఇది?
అమ్మయ్యా.
Touch up.